Welcome to Citizen Force News. నటసింహం Nandamuri Balakrishna, ఏపీ మంత్రి నారా లోకేష్ ఈ మామ అల్లుళ్ళు మామూలోళ్ళు కాదు. ఇప్పుడు ఇద్దరూ శాసనసభ్యులే. వరుసగా మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన బాలయ్య సినిమాలతో పాటు రాజకీయాల్లోనూ రికార్డు సృష్టిస్తే, నేడు పలు కీలక శాఖలకు మంత్రిగా వ్యవహరిస్తున్న నారా లోకేష్ భవిష్యత్ ముఖ్యమంత్రిగా బలమైన ముద్ర వేసుకుంటున్నారు. ఇక వీళ్ళిద్దరూ ఏ విషయంలోనూ ఒకరికొకరు తీసిపోమన్నట్లుగా దూసుకుపోతున్నారు. మొన్న పద్మభూషణ్, నిన్న World Book of Records gold edition లో బాలయ్య స్థానం సంపాదిస్తే, ఆస్ట్రేలియా ప్రభుత్వం నుంచి ప్రతిష్టాత్మక స్పెషల్ విజిట్స్ ప్రోగ్రామ్ కు నారా లోకేష్ ఆహ్వానం అందుకున్నారు. దిగ్గజ నేతల వారసులుగా తెరపైకొచ్చిన ఈ మామ అల్లుళ్ళిద్దరూ ఆకాశమే హద్దుగా దూసుకెళ్తున్నారు. ఇక ఇటీవల వీళ్ళిద్దరూ సాధించిన ఘనతలను ఓసారి పరిశీలిస్తే, ప్రముఖ నటుడు, హిందూపురం శాసనసభ్యుడు బాలకృష్ణ తన సినీ జీవితంలో ఒక అరుదైన మైలురాయిని అందుకున్నారు. ఆయన ప్రతిష్టాత్మకమైన World Book of Records gold edition లో స్థానం సంపాదించారు. భారత చలనచిత్ర పరిశ్రమ నుంచి ఈ పురస్కారానికి ఎంపికైన తొలి నటుడిగా ఆయన అరుదైన ఘనతను సొంతం చేసుకున్నారు. యాభై ఏళ్లుగా చిత్ర పరిశ్రమకు అందిస్తున్న సేవలకు గుర్తింపుగా బాలకృష్ణకు ఈ గౌరవం దక్కింది. హైదరాబాద్లో వైభవంగా జరిగిన ఒక కార్యక్రమంలో బాలకృష్ణ ఈ పురస్కారాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమానికి కేంద్ర సహాయ మంత్రి Bandi Sanjay, ఆంధ్రప్రదేశ్ IT, మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వారి చేతుల మీదుగా బాలకృష్ణ ఈ అవార్డును అందుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ బాలకృష్ణపై ప్రశంసల వర్షం కురిపించారు. ఒక చరిత్ర రాయాలన్నా, దాన్ని తిరిగి రాయాలన్నా అది ఒక్క బాలయ్య బాబుతోనే సాధ్యం. ఆయన అందరికీ బాలయ్య అయితే నాకు మాత్రం ముద్దుల మావయ్య అని అన్నారు. యాభై ఏళ్లుగా సినిమా, రాజకీయ రంగాల్లో బాలయ్య ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారని లోకేష్ కొనియాడారు. బాలకృష్ణ ఎప్పుడూ యంగ్ అండ్ ఎనర్జెటిక్ గా ఉంటారని, ఆయన సినీ ప్రస్థానంలో చారిత్రక, జానపద, ఆధ్యాత్మికం, సైన్స్ ఫిక్షన్ వంటి ఎన్నో విభిన్న జానర్లలో నటించి మెప్పించారని గుర్తు చేశారు. బాలయ్య బాబుది బోలా శంకరుడి మనస్తత్వం. అందుకే సినీ పరిశ్రమ ఆయన్ను అంతగా ప్రేమిస్తుంది. బసవతారకం ఆసుపత్రి ఆయనలోని మానవత్వానికి నిదర్శనం. ఓటీటీలో కూడా అన్స్టాపబుల్ అంటూ అద్భుతంగా రాణించారు. ఆయనకు ఈ పురస్కారం రావడం తెలుగు జాతికి గర్వకారణం అని లోకేష్ పేర్కొన్నారు. మొన్న మామయ్యను పొగడ్తలతో ముంచెత్తిన లోకేష్ కు అత్యంత అరుదైన గౌరవం లభించింది. విద్యారంగంలో సంస్కరణల ద్వారా ఏపీ మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ కు మంత్రి శ్రీకారం చుట్టిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఆస్ట్రేలియా ప్రభుత్వం నుంచి మంత్రికి ప్రత్యేక ఆహ్వానం అందింది. ప్రతిష్టాత్మక స్పెషల్ విజిట్ ప్రోగ్రామ్స్ లో పాల్గొనాలని మంత్రి లోకేష్ కు ఢిల్లీలోని Australia high commissioner Philip Green ఆహ్వాన లేఖను పంపారు. మానవ వనరులు, సాంకేతిక, ఆర్థిక అభివృద్ధి రంగాల్లో ఏపీ నాయకత్వాన్ని ఆస్ట్రేలియా ప్రభుత్వం ప్రశంసించింది. ఈ మేరకు స్పెషల్ విజిట్స్ ప్రోగ్రాంలో భాగస్వామ్యం కావాలని మంత్రి నారా లోకేష్ ను కోరింది. గత ఇరవై ఏళ్లలో భారత్ కు చెందిన ప్రముఖ రాజకీయ నాయకులు ఈ కార్యక్రమం ద్వారా ఆస్ట్రేలియాలో పర్యటించారని పేర్కొంది. రెండు వేల ఒకటిలో ప్రస్తుత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా ఇందులో పాల్గొన్నారని వెల్లడించింది. స్పెషల్ విజిట్స్ ప్రోగ్రాంలో భాగస్వామ్యం కావడం ద్వారా ఆస్ట్రేలియాలోని కీలక రాజకీయ నేతలు, విద్యారంగ నిపుణులు, వ్యాపారవేత్తలు, ప్రవాస భారతీయులతో సమావేశమయ్యే అవకాశం ఏర్పడుతుంది. తద్వారా ఏపీ అభివృద్ధి ప్రాధాన్యతలు, ముఖ్యంగా విద్యారంగం, నైపుణ్యాలు, పెట్టుబడులు, ఆక్వాకల్చర్, మౌలిక వసతులపై ఆస్ట్రేలియాతో చర్చించేందుకు ఈ పర్యటన దోహదం చేస్తుంది. ఎన్టీఆర్ వారసుడిగా వచ్చి సినీ రాజకీయ రంగాల్లో అనితర సాధ్యుడిగా పేరు తెచ్చుకుంటున్న Nandamuri Balakrishna, తండ్రి చాటు బిడ్డగా రాజకీయాల్లోకొచ్చి మోస్ట్ పవర్ఫుల్ నేతగా ఎదిగిన నారా లోకేష్. ఈ మామ అల్లుళ్ళిద్దరూ మామూలోళ్ళు కాదు, ఒకరికొకరు ఏమాత్రం తీసిపోరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Citizen Force News Channel ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.